South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
వస్తాను.
Thank you sir.
Bye.
Bye.
I'm so sorry. అయినా
my boss పెద్ద సోషలైట్, నెక్స్ట్ ఎంపీ ఎలక్షన్లో సీట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
ఆయన సింపుల్గా ప్లాస్టర్ పెట్టుకోమానండి, చాలా లక్షణంగా ఉంది ముగ్గు మీద.
సార్ పిలవనా? మీరే చెప్పండి.
ఏమైంది? ఏమన్నా కావాలా?
నా ప్రశ్నకి బదులు కావాలి. అసలు నువ్వు నన్ను ఎందుకు పెళ్లి చేసుకోవు? ఇదిగో నీకు మంచి డీల్ చెప్తా. గుంటూరులో నాకు త్రీ బెడ్రూమ్ హౌస్ ఉంది. అది అద్దెకిచ్చాననుకో, ఐఓబిలో కొన్ని లక్షల డిపాజిట్ ఉంది. ఇది చాలదా మన ఇద్దరికి? నీకు సీక్రెట్ చెప్పనా? ఈ విషయాలు ఇవి మా అబ్బాయిలకి చెప్పక్కర్లా.
సరే, విజిటింగ్ అవర్స్ అయిపోయింది.
లాయర్ గారు, ఇక మీరు వెళ్ళరండి. నేను మాలిన్తో డిస్కస్ చేసిన ఏ విషయం ఇంట్లో చెప్పద్దు.
ఏం మాట్లాడారు? ఏం వినలేదే.
సంతోషం, ఇక వెళ్ళరండి. ఫోన్లో డీటెయిల్స్ చెప్తా.
Okay, take care.
అది కూడా పట్టుకోండి.
హాయ్.
ఏంటి ఈ అవతారం? జుట్టేమైంది? ఫోర్ ఇయర్స్గా హైదరాబాద్లో ఉన్న నేనే ఇలా ఉన్నాను, వైజాగ్లో ఉన్న నీకేంటి స్టైలు?
హలో, ఏంటి వైజాగ్ గురించి తక్కువ చేసి మాట్లాడుతున్నావు? ఇవాళ హైదరాబాద్తో ఈక్వల్గా స్టైల్లో ఉన్న సిటీ వైజాగ్.
ఏంటే హైదరాబాద్ వైజాగ్ మాత్రమేనా స్టైలు? కొచ్చిన్ ఏ పాపం చేసింది గంగేలా కల్పిస్తారా? కొచ్చిన్లో ఎంత ఒక స్టైలు, ఎంత ఒక పోసు.
దీనికే భయపడితే ఇంకొక బాంబు ఉంది చూడండి.
ఇదే మాట్లాడుతుంది.
అచ్చి దీపు, దీప్,
ఓ ఓ లోపలికి
కమ్, తప్పుకొని తప్పుకొని తప్పుకోండి, రారా. Everyone, this is Deepak,
Hi.
ఆయ్
నా బాయ్ ఫ్రెండ్.
నేను ఒప్పుకోను, బాయ్ ఫ్రెండ్ అంట.
ఏ గుండమ్మ అక్కడే ఉండు. వసే మాలు, ఏ అది వచ్చింది.
ఎవరు?
ఈ మనిషికి అన్నీ కావాలి.
నా చెల్లెలు సార్.
చూడడానికి అక్కలాగా ఉంటుంది.
నీకు మళ్ళీ హలో, నర్సులందరినీ సిస్టర్ అనేగా పిలుస్తారు.
నాలాగనా?
సిస్టర్ అంటే అక్కే కదా.
చెల్లెలని కూడా అనొచ్చు. ఏంటే ఊరుకునేది? తులసి నీళ్ళు పక్కన పెట్టుకున్న ముసలోడు వీడేంటి నన్ను చూసి అక్క అంటున్నాడు? అమ్మాలు, నన్ను చూస్తే ముసలిదానిగా కనపడుతున్నానా? పొద్దునే కదా డై వేసుకుని వచ్చాను.
తను ఊరికే ఆట పట్టిస్తుంది, మీరే అనుకోకండి. నేను పిలుస్తా, కానీ దానికి కొంచెం నోరు ఎక్కువ.
పర్వాలేదు పిల్లమ్మా, నేను చూసుకుంటాను. అమ్మాయిని పిలు.
శాలిని రా.
ఆ ముసలోడు జొల్లు పార్టీ జాగ్రత్త.
సార్, ఇదే నా చెల్లి శాలిని.
రా. Why you are sitting outside? Don't you want to meet this handsome guy? I am Viswanatham.
Oh, nice meeting you handsome.
Thank you, thank you,
They the వేసుకో.
ఎందుకు టవల్?
సొల్లు ఎక్కువగా కారితే సొక్క తడిసిపోతుంది, అందుకే.
చాలా thanks sister. శాలు, నువ్వు నాకు చిన్న హెల్ప్ చేయాలి.
చెప్పండి హ్యాండ్సమ్. ఏంటి హ్యాండ్సమ్?
మీ అక్కకి నా పర్సనాలిటీ గురించి చెప్పి నా ప్రపోజల్ ఓకే చేయించు.
ప్రపోజ్ చేస్తారా? అదిరింది బాబు, అదిరింది.
ఏ నాకేం తక్కువ?
చాచా, మీకేం తక్కువ లేదు. Sugar two forty, B P one sixty by hundred, కొవ్వు.
నాకు తెలుసు, నాకు తెలుసు. శాలు, నాదొక చిన్న సమస్యమ్మా.
ఏంటి హ్యాండ్సమ్?
నిన్ను చూసినప్పటి నుంచి నా గుండె ఒకటే ఊగిసలాట. I got two minds. శాలునా మాలునా, మాలునా శాలునా.
ఏంటి కన్ఫ్యూషన్? ఇద్దరిని కట్టుకో.
ఆ ఫెసిలిటీ ఉందా? ఓకే శాలు, ఇప్పుడు నువ్వు నన్ను చేసుకున్నావు అనుకో,
అనుకోవడానికి లేదు, చేసుకోవడానికి లేదు. నన్ను నమ్మి ఆల్రెడీ ఒకడు కమిట్ అయిపోయాడు.
దాంది ఉంది, ఇద్దరు అన్నయ్యలు, ఇద్దరు తమ్ముళ్ళలాగా, ఇద్దరు బాయ్ ఫ్రెండ్స్. ఎలా ఉంది?
అయ్యా
స్క్రూ లూజు. ఎలా ఉంది?
ఓ, అలా ఒక లాజిక్ ఉందా?
ఉంటుంది. నేను చెప్పేది విన్నామంటే ఇప్పుడు.
బస్ స్టాప్లో మూడు షాపులు, బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్.
అమ్మా మాలిని, అన్నీ చెప్పేశావా? సస్పెన్స్ కాస్త బ్రేక్ చేసావా? నీకు తెలిసింది అదే. అమ్మాయి నువ్వుట్రా. అది కాకుండా నా గుంటూరులో ఏ నువ్వేంటమ్మా ట్రాఫిక్ పోలీసులాగా చెయ్యటం పెట్టి ఓ ఊపుతావు?
మూసుకుని ఉండు. అరే బస్సుకి టైం అయింది, పోయి బయలుదేరు.
అమ్మాయి ఏదో ప్రేమగా నన్ను ఏదో అడుగుతోంది, నీకేమైంది?
అరే దేవుడా, ఏంటిది కలికాలం? ఈ మనిషి హార్ట్ అటాక్తో ఇక్కడికి వచ్చి అడ్మిట్ అయితే ఇప్పుడు మెంటల్ అయిపోయాడే.
ఏం వాసన, చాక్లెట్లా అమాంతంగా తినాలనిపిస్తుంది.
అనిపిస్తుంది అనిపిస్తుంది. అలా అనిపించాలనే దాన్ని బాడీ క్రీమ్గా తయారు చేశారు.
అలాగా, అయితే దగ్గరికి రా. లలిత, చెప్పమ్మా లలి. నేను మీటింగ్లో ఉన్నాను, అరగంట లోపే అయిపోతుంది. ఇంకెక్కడికి వెళ్తాను, ఇంటికే వస్తాను. నువ్వు రెడీగా ఉండు, బయలుదేరదాం. Okay bye.
ఏంటి?
సారీ అమ్మా, నిన్ను డ్రైవర్ డ్రాప్ చేస్తాడు. నేను లలితతో కలిసి బయటికి వెళ్ళాలి. యాజ్ యూజువల్గా మర్చిపోయాను. ఏంటమ్మా పర్వాలేదా? నువ్వు అర్థం చేసుకుంటావని నాకు బాగా తెలుసు.
ఇదిగోండి మూడు వేలు తీసుకున్నాను. మాలిని సిస్టర్ వచ్చింది.
మాలినికి సిస్టర్ ఉందా?
మాలినికి సిస్టర్ ఉంది, సిస్టర్ వయసుకు తగ్గ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. తను కూడానే వచ్చాడు.
ఒక దోశ ఒక వడ ప్లీజ్.
నాకు పన్నీర్ టిక్కా శాండ్విచ్.
నేను కూడా చూస్తాను.
నాకు దహీపూరి.
ఏయ్, ఇక్కడ ఏం దొరుకుతుంది?
అన్నీ ఉన్నాయమ్మా.
ఆ ప్లేట్ తందూరి చికెన్.
ఇది వెజిటేరియన్ హోటల్, అవన్నీ ఇక్కడ దొరకవు.
అరే ఆప్రా, అదేంట్రా నన్ను చూసి మాత్రం అమ్మ అమ్మ ఏంట్రా నేను నీకు ఆంటీనా?
చిల్లాంటి. అవునాంటీ.
అందరికి నేను ఆంటీలా కనిపిస్తున్నానా? ఎవరన్నా ఆంటీ అంటే
అటు చూసావా?
అమ్మమ్మని ఆంటీ అని పిలిస్తే అంతే మరి.
ఏంటి సేచి బుచ్చేని? నా పేరు సరళ ఓమన కుట్ట.
ఏంటి కుట్టిందా?
కుట్టడం కరవడం కాదురా. చూడు మాలిని, నేనేమన్నా తేడా కొట్టడానికి? I'm a beautiful young sexy girl. నాకు పీరి ఏం అవసరం లేదు, నాకు వెజిటబుల్ బిర్యానీ చాలు.
ఇచ్చే బాబు.
హాయ్.
ఎవరే అది?
Wait minute.
అది వీసా ఆఫీస్ వారు.
What handsome.
I'll be back in a minute.
వసై మాలిని, నీకు వద్దంటే వాడిని నాకు అప్పగించవే.
హలో, నన్ను ఫాలో చేయట్లేదు కదా?
దానికంతా ఒక పర్సనాలిటీ కావాలి.
తను
తను నా చెల్లి శాలిని.
మాలిని,
ఇది నా ఫ్రెండ్ జిన్సీ.
హాయ్.
తను దీపక్.
మాలి మాలి.
నా బాయ్ ఫ్రెండ్.
మాలిని, నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను. Your visa papers are getting ready. రేపు మీకు ఫోన్లో ఏంటి పొజిషన్ అని చెప్తాను.
Hello, double nine double nine thirty four twenty four thirty four. This is my mobile number.
నాకెందుకు?
చుమ్మా ఉంచుకోండి. మీష్ your number.
It's okay.
Yes, good news. కెనడాలో చలి చాలా ఎక్కువగా ఉంటుంది, తట్టుకోగలరా?
అవునా? రియల్లీ?
ఎస్, పేపర్స్ అంతా త్రూ అయ్యాయి. అండ్ ఇంకా it's matter of time, maybe ఒక వారం లేక పది రోజులు.
Thank God. అమ్మా దుర్గమ్మ తల్లి, నేనెంత భయపడ్డానో తెలుసా? Thank you, thank you so much Mister Varun, thank you.
Thanks ఏనా? ఉత్తిగా thanks చెప్పి ఊరుకున్నారే.
Okay, ice cream.
Ice క్రీమా? Proper treat.
Okay, idli vada with pesarattu also.
అయ్యో ఛే, నేను మిమ్మల్ని ఒక సూపర్ పబ్కి తీసుకెళ్తా, బట్ ట్రీట్ is yours.
పబ్బా? నేనెప్పుడు అలాంటి ప్లేస్కి వెళ్ళలేదు.
మీకు ఒక కొత్త ప్లేస్ చూసినట్టు ఉంటుంది కదా. క్రెడిట్ కార్డ్ మాత్రం మర్చిపోద్దు. స్టేట్మెంట్ వచ్చేసరికి కెనడాలో ఫస్ట్ శాలరీ తీసుకుని ఉంటారు, కట్టేయచ్చు. Wow, oh wow, happening place కదా.
Sir, what can I get you?
Whisky soda
Certainly sir. Ma'am?
Diet Coke.
with
ఎవరు?
rum.
Sure sir.
Varun, నేను తాగను.
అలాగా, మరి పబ్బుకి ఎందుకు వచ్చారు?
హలో, మీరే ఇక్కడికి రావాలని నన్ను తీసుకొచ్చారు కదా.
ఓ, నేను ఒక తాగుబోతుని.
నేను అలా అనట్లేదు.
సరే, మిమ్మల్ని ఎందుకు డిసప్పాయింట్ చేయాలి? చియర్స్.
సరే వెళ్దామా?
ఏయ్, సిట్ సిట్ సిట్. ఏంటి గుడ్లప్పగించి చూస్తున్నావు miss Mohini?
Malini.
Okay, why staring? Me visa కోసం ఇది తాగండి.
వరుణ్, మీరే ట్రీట్ కావాలని అడిగారు.
మందు కొట్టడం తమాషా అనిపిస్తుందా మీకు? తాగి చూసారా? దానికి ఎంత ధైర్యం కుశలత కావాలో తెలుసా? <laughs> Non sense. ఏ ఏ ఏంటి ఏంటి? ఇందుకే మందు కొట్టి చూడాలి, అప్పుడే తాగేవాడు ఎంత కష్టపడి ఎంత నష్టపోయి తాగుతున్నాడో అర్థమవుతుంది. ఏమంటారు? ఒక్క డ్రింక్ ఏమీ అచీవ్మెంట్ కాదు.
One more, one more, repeat.
A
Okay.
one more one more.
Hello, ఏమైంది? పబ్బుకి వెళ్ళాం, మందు కొట్టాం. నాతో పాటు మాలిని. అయ్యో!
లంచ్ చేసేసావా? వరుణ్
మాట్లాడు.
హలో, మాలిని స్పీకింగ్. ఎవరు? హలో, ఎవరు? కాల్ చేసి మాట్లాడరేం?
ఏ వరుణ్.
ఓ మిస్టర్ వరుణా? Sorry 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 Varun.
Please please పెట్టేయద్దు. I'm really sorry.
ఇంకా దిగలేదా?
ట్రస్ట్ మీ మాలిని, నేను ఇలా తాగేవాడినే కాదు.
అది కూడా పర్వాలేదు, కానీ ఫోర్స్ చేసి నన్ను రోడ్డు మీద దింపేసి
మీరు నా ఇంటికి వెళ్ళారు.
Hi baby. Room room room.
ఆమె పక్కన పడుకొని నన్ను పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని నైట్ అంతా గొడవ చేశారు.
సిగ్గు చేటు.
ఏం చెప్పాను?
పెళ్లి చేసుకోమని అడిగారు.
నేనా?
అవును.
వాంతి చేసుకున్నారా?
అయిపోయింది. నాకు సాయం చేస్తారా?
మీ ప్రేయసి ఓమన కుట్టని పిలవాలా?
ప్లీజ్ ప్లీజ్ భయపెట్టకండి. అసలు మిమ్మల్ని తాగమంటం తప్పే, అదేం మనసులో పెట్టుకోకండి. ఈసారి నేరుగా కలిసినప్పుడు నేనే మీ కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకుంటాను, సరేనా? నేనేదో మత్తులో చెప్పింది సీరియస్గా తీసుకొని నాకు ఫోన్ చేస్తారేమో ఆ మేడం.
సరే సరే, ఏడ్చింది చాలు, కళ్ళు తుడుచుకోండి. ఊరికే సరదాగా అన్నా.
నిజంగా?
నిజంగా.
ప్రామిస్?
ప్రామిస్.
అమ్మయ్యా,
ఏంటి?
ఇప్పుడు ఇంకా భయపడకుండా తడబడకుండా ధైర్యంగా స్ట్రైట్గా మీకు రూట్ వేసి ప్రపోజ్ చేయొచ్చు.
అయ్యా, రూట్ వేస్తున్న మొహం చూడు.
సరళ ఈవిడే.
ఎవరిది వార్డులో ఫోన్ పెట్టుకుంది? పేషెంట్స్ ఉన్నారు కదా. నీ ఫోనా?
నాది కాదు. ఏంటే ఏం తెలియనట్టు ఒక క్వశ్చన్. అది డ్యూటీలో ఉన్నప్పుడు ఫోన్స్ నో టాకింగ్ అని రూల్స్ చెప్పే రొమాంటిక్ సిస్టర్స్ మాలినిస్ ఫోన్స్ రింగింగ్స్. చూసావా చూసావా, అర్జెంటుగా వచ్చినట్టు ఒకటే రన్నింగ్స్.
సారీ, హాస్పిటల్లో ఉన్నా.
సో
సో
డ్యూటీలో ఉన్నప్పుడు మామూలుగా నా దగ్గర ఫోన్ పెట్టుకోను.
ఇప్పుడు ఎందుకు పెట్టుకున్నారు?
ఆహా, ఓకే, నాకు ఎమర్జెన్సీ ల్యాప్రోటోమీ ఉంది.
సరే సరే, నేను తర్వాత చేస్తాను.
ఓకే.
ఏ ఏ వన్ మినిట్.
ఏంటి?
ఏం లేదు, బాయ్.
హలో, ఎవరు మాట్లాడుతున్నారు?
రజనీకాంత్.
ఓ వావ్, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మీ ఇంటి కింద నుంచే వచ్చి చూడు, బాల్కనీ నుంచి.
ఎందుకు వచ్చావు?
ఊరికే మీ ఇల్లు ఇక్కడే ఉందా లేక పక్కకు జరిగిందా అని చెక్ చేయడానికి వచ్చాను.
మోహన్ చూడు.
షూర్, వచ్చి చూడు.
సరే ఏంటి చెప్పు.
లోపలికి రావచ్చా?
No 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 no.
Okay Malini, I don't want to beat around the bush. నేను మీతో కొంచెం మాట్లాడాలి.
అలాగా?
మీరు వస్తారా? Just for a drive.
ఏదో మాట్లాడాలి అన్నావు.
అవును, ఎక్కడికైనా వెళ్ళి ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకుందామా? Any objection?
Actually
సరే, నేనే పైకి వస్తాను.
two minutes I'll be down.
Yes. మాట్లాడాలని కదా తీసుకొచ్చింది, ఎక్కడో తిక్కులు చూస్తూ కూర్చుంటే ఎలా? షై is కమింగా?
దగ్గరేగా కూర్చున్నా. ఎస్ఎంఎస్ దేనికి? డబుల్ ఓవర్ఫ్లోయింగా?
ఓకే, ఏమన్నా మాట్లాడండి.
ఏ మీకు మాట్లాడడం తెలీదా?
ఓకే మాలిని, మిమ్మల్ని అందరూ సిస్టర్ సిస్టర్ అనే కదా పిలుస్తారు. నేను మిమ్మల్ని ఎలా పిలవాలి?
మమ్మీ అని పిలవండి. ఏంట్రా సీనేస్తున్నావా?
Stop stop, no stop, no violence. Okay, మనం ఒకరి గురించి ఒకరిని తెలుసుకుందాం. మాలిని, మీ ఫ్యూచర్ హస్బెండ్ ఎలా ఉండాలని అనుకుంటున్నారు? ఎందుకంటే యూజువల్గా అందరికీ మనసులో ఒక డ్రీమ్ ఉంటుంది కదా, అందుకే అడిగాను.
నాకా చిన్నప్పటి నుంచి నాకు గొప్ప ఆశ, నా హస్బెండ్ లావుగా, పొట్టిగా, నల్లగా, ఫర్ షూర్ బట్టతల ఉండాలి. I love it.
Wow, super.
So మీ కాబోయే భార్య ఎలా ఉండాలని మీరు అనుకుంటున్నారు?
పెద్ద పెద్ద కళ్ళు, ఈ పొడవైన ముక్కు, ఇదంతా అసలు మనకు పడదు. అందుకే నాకు చైనా అమ్మాయిలంటే చాలా ఇష్టం. ఆ బుల్లి బుల్లి కళ్ళు, ఈ గిల్లినట్టు ముక్కు, అప్పడంలా మొహం, absolutely hot you know.
Hot, nice taste.
Thank you.
తర్వాత
తర్వాత మన మధ్య, I mean నాకు నా ఫ్యూచర్ వైఫ్ మధ్య ఎలాంటి సీక్రెట్స్ ఉండకూడదు.
మన మధ్య
That's it.
ఉదాహరణకి సిక్స్ ఇయర్స్లో నాకు నా తెలుగు టీచర్ మీద భయంకరమైన లవ్, ఫిఫ్టీన్ ఇయర్స్లో మా పక్కింటి అక్క అమృతవల్లి మీద ఒక సూపర్ క్రష్, ఎయిటీన్ ఇయర్స్లో కూరగాయలమ్మే కనకం మీద ప్రేమ, ట్వంటీ త్రీ ఇయర్స్లో మావయ్య కూతురు జ్యోతిలక్ష్మి మీద చొల్లు.
థూ,
ఏంటి లైఫ్ అంటే అంతే. అలా మీ లైఫ్లో ఏం ఉండదనుకో.
ఉంది ఉంది ఉంది. యాక్చువల్గా నేను నర్సింగ్ కాలేజ్లో ఉన్నప్పుడు ఐదుగురిని, తర్వాత హాస్పిటల్ జాయిన్ అయినప్పుడు టోటల్గా తొమ్మిది మందిని లవ్ చేశా.
ఓసిని, తొమ్మిది మందినా?
నువ్వు మాత్రం ఆరేళ్ల నుంచి లెక్కలు చెప్తున్నావు, నేను చెప్తే షాక్ వస్తుందా?
లేదు, నాకేంటి, నువ్వు ఎంతమందిని లవ్ చేస్తే నాకేంటి?
నీకేం లేదా?
లేదు, వాట్స్ ప్రాబ్లం?
ఓ గుడ్, నీకేం లేదు, that's fine. ఏ ఏం టైం బాగుంది?
టైం బాగుంది.
నీకేం లేదు కదా?
లేదు, ఆగు,
ఓకే, that's fine. నా వాట్?
తొమ్మిది మంది ఊరికే కదా. Okay okay Malini, I love you.
ఆ పక్కింటి అక్క, అనిత టీచర్, వాళ్ళ తర్వాత లిస్ట్లో నేను వస్తా కదా?
ఏ మొద్దు, అదంతా ఊరికే.
ఓకే.
చెప్పు.
ఏంటి
నేను చెప్పానుగా.
నీకు I love you చెప్పాలని అనిపించింది, నువ్వు I love you చెప్పావు. నాకు I love you చెప్పాలని అనిపించినప్పుడు నేను I love you చెప్తా. నాకిప్పుడు I love you చెప్పాలని అనిపించట్లేదు. I will tell you when I feel like it. Okay, bye.
పోవే పో, లవ్ చేస్తారు కానీ చెప్పరు.